बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो डॉक्टर बी are Ambedkar की, बोलो डॉक्टर बी are Ambedkar की, बोलो महात्मा गांधी, बोलो स्वतंत्र भारत की।
దేశానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చి గణతంత్ర దినోత్సవం జరుపుకోవటం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చి ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాల నుండి డెబ్బై ఆరో సంవత్సరం గణతంత్ర వేడుకలను మనం నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ క్రమంలో దేశంలో అనేక మార్పులు, ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళటం జరిగింది. అనేక ప్రాజెక్టులు రావటం, ఈరోజు ప్రపంచంలోనే ఐదవ ఆర్థిక శక్తిగా భారతదేశం నిలబడటం, ఇవన్నీ కూడా మనం సాధించిన ఘన విజయాలు. రాబోయే రోజుల్లో రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలోనే భారతదేశం నెంబర్ వన్గా సా ఎదిగే విధంగా మనం ప్రణాళికలు రూపొందించుకొని ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ, అట్లాగే రాష్ట్రంలో కూడా మన చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి నాయకత్వంలో రాబోయే రోజుల్లో రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఎదగాలని చెప్పి మనం కోరుకుంటూ, అందరికి కూడా ఒంగోలు నియోజకవర్గ ప్రజలందరికీ, అట్లాగే అన్ ఈ భారతదేశ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఒంగోలు నగర ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి డ్రాఫ్టింగ్ కమిటీ ఆధ్వర్యంలో రాజ్యాంగం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి రాజ్యాంగం అమలు రావటం జరిగింది. ఈ డెబ్బై ఆరు సంవత్సరాలలో భారతదేశం అనేక రంగాలలో అభివృద్ధి చెంది ఒక పేదరికం ఉన్న దేశం నుంచి ఒక ఉన్నత స్థానంలో దేశంగా ఎదిగి టాప్ ఫైవ్ they five ఐదు దేశాల్లో ఒకటిగా నమోదవుతున్నందుకు ఈ దేశ ప్రజలందరితో మా తరపు నుంచి ఎంతో గర్వకారణంగా ఉందని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే దేశంలో అనేక మౌలిక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు ఒక అగ్రరాజ్యం సరసన భారతదేశం పోటీ పడుతుంది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలోనూ కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కానివ్వండి, అదేవిధంగా ఒంగోలు నియోజకవర్గం దామచర్ల జనార్దన్ నేతృత్వంలో కానివ్వండి, అభివృద్ధిలో ముందుందని తెలియ తెలియజేస్తూ ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మరోసారి ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
దేశ స్వాతంత్రం వచ్చి ఈ రిపబ్లిక్ డే వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు జరుగుతున్న సందర్భంగా భారతదేశ ప్రజలందరికీ నా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి గాంధీ మహాత్ముడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో ఈ రాజ్యాంగాన్ని రచించి, మరి అంబేద్కర్ గారి సారథ్యంలో ఈ రోజు మనం ప్రశాంతంగా రాజ్యాంగాన్ని అమలుపరిచే విధంగా భారతదేశం ఉందంటే అది అది అంబేద్కర్ గారి చలవేనని సభాముఖంగా నేను తెలియజేస్తూ, మరి అందరి దేశ ప్రజలందరికీ కూడా గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ఒంగోలు ప్రజలు మరి దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఎంతో సంతోషంగా ఈ గణతంత్ర దినోత్సవంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జరుపుకోవటం చాలా ఆనందదాయకం. అందరికీ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాను.
దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మనం మన రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, గాంధీ మహాత్ముడు తీసుకొచ్చిన ఇటువంటి స్వతంత్రాన్ని అందరూ ప్రతి ఒక్కళ్ళు ఈరోజు కూలంకషంగా ఎంతో హ్యాపీగా జరుపుకోవాలని డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటిసిఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్ కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.